శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఈరోజు రాత్రి రహస్యంగా ఉప్పుతో ఇలా చేస్తే చాలు, గంటలో మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పోయి ధనం దూసుకు వస్తుంది. పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఉప్పు గురించి అందరికీ తెలుసు. ఉప్పుతో ఎన్ని పరిహారాలు చేసినా ఫలితాలు వస్తూనే ఉంటాయి. అంటే ఎప్పుడు కూడా ఉప్పుకి అన్ని శక్తులు ఉంటాయన్నమాట. ఉప్పు అనేది భిక్షగాడిని సైతం కుబేరుడిగా మారుస్తుందన్నమాట. ఆర్థికంగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. ఉప్పుతో ఏ పరిహారం చేసుకున్నా మీ సుడి తిరిగిపోతుంది. కాబట్టి ఈరోజు రాత్రి రహస్యంగా ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఉప్పుతో ఇలా చేస్తే సమస్యలన్నింటినీ కూడా మనం తీర్చేసుకోగలిగేటటువంటి శక్తి ఇస్తుంది. ఇబ్బందుల నుంచి కూడా బయటపడగలుగుతాము. కావున తప్పనిసరిగా ఈ ఉప్పు పరిహారం చేయండి. ఉప్పు అనేది లక్ష్మీ అమ్మవారికి పుట్టినింటి అయిన సముద్రం నుంచి వస్తుంది. కాబట్టి ఉప్పుకి ఐశ్వర్యం తెచ్చిపెట్టే లక్షణం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధనలాభం కలగాలని కోరుకుంటూ ఉన్నారో, ధనం దూసుకురావాలని కోరుకుంటూ ఉన్నారో వారందరూ కూడా మీరు ఈరోజు రాత్రి రహస్యంగా తప్పనిసరిగా ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. చాలా అంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారే ఫలితాలు కూడా వస్తాయి. మరి ఇంతకీ మీరు ఈరోజు రాత్రి ఉప్పుతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ఈరోజు రహస్యంగా ఉప్పుతో ఈ పరిహారం చేస్తారో మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవిస్తారనమాట. కాకపోతే నమ్మకంతో ప్రయత్నించాలి. అంటే ఈ యొక్క పరిహారం చేస్తున్నాము, ఇది వస్తుందా రాదా అని ఎలాంటి సందేహం కూడా పెట్టుకోకుండా మేము ఈ పరిహారం చేస్తున్నాము, ఖచ్చితంగా మాకు సిద్ధిస్తుంది, అమ్మవారు మాపై అనుగ్రహం చూపిస్తారని మనసులో దృఢంగా నమ్మకంతో చేసుకోండి. తప్పకుండా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. కాకపోతే కొందరు ఈ పరిహారం చేస్తున్నాం కదా, అసలు ఈ పరిహారాలు అసలు మాకు ఒక్కటి కూడా అవ్వడం లేదు, ఇవన్నీ వృధా ప్రయత్నాలే అని బాధపడుతూ ఉంటారు. అవి వృధా ప్రయత్నాలు కావండి. పరిహారంలోన ఎటువంటి లోపం కూడా ఉండవు.
ఉండవలసిందంతా కూడా మన జాతకంలో ఉన్నటువంటి లోపాలు లేదంటే మన కర్మ దోషాల వల్లే మీకు ఎన్ని పూజలు ఎన్ని పరిహారాలు చేసినా అసలు లాభం ఉండడం లేదు. కాబట్టి మీరు నమ్మకంతో అంటే ఫలితం ఉన్నా లేకపోయినా మనకి నష్టమైతే జరగడం లేదు. కాబట్టి నమ్మకంతో పరిహారం చేసుకోండి. ఇది మాకు జరుగుతుంది అంటే మీరు చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి కష్టపడి చేసుకుంటూ మీరు అన్ని పనులు అయిన తర్వాత రాత్రి భోజనం గట్ట అన్ని పనులు చేసిన తర్వాత మీరేం చేస్తారంటే మీరు ఖాళీగా ఉండే సమయం అప్పుడు, ప్రశాంతంగా ఉండేటటువంటి సమయం అప్పుడు మీరు ఈ పరిహారం కోసం ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు టైం వెచ్చించండి చాలు. ఇలా మీరు రహస్యంగా ఎవరికీ చెప్పకుండా ఉప్పుతో ఈ పరిహారం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి అమ్మవారి ఆశీర్వాదంతో సంతోషంగా జీవిస్తారు. అయితే ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈరోజు మీరు చక్కగా ఒక గుప్పెడు ఉప్పును తీసుకుని ఆ ఉప్పుని ఒక చిన్న బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేయండి. స్టీలు, రాగి, ఇత్తడి, గాజు ఏ ప్లేట్లో అయినా సరే, ఏ బౌల్ అయినా సరే పర్వాలేదు. ఇలా ఈ బౌల్లో ఉప్పు వేసి ఆ ఉప్పు మీద 3 యాలకులను పెట్టండి. ఎందుకంటే యాలకులు కూడా చాలా శక్తివంతమైనటువంటివి కాబట్టి యాలకులతో చేసే ఎటువంటి పరిహారాలైనా సరే 100% ఫలితాలు వస్తాయి. యాలకులకి ధనాన్ని ఆకర్షించడానికి ఉపయోగపడతాయి. కాబట్టి యాలకులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి యాలకులు వేయండి. యాలకుల మీద ఒక మారేడు ఆకు కూడా పెట్టండి. ఎందుకంటే మారేడు ఆకు కూడా చాలా పవిత్రమైనది. మారేడు ఆకు ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది, ఐశ్వర్యాన్ని అట్రాక్ట్ చేస్తుంది. మనకుండేటటువంటి సమస్యల్ని చిటికలో తొలగించే శక్తి మారేడు ఆకుకు ఉంది కనుక మారేడు ఆకు ఉప్పు మీద పెట్టండి. ఆ పైన చిటికెడు కర్పూరం పొడిని చల్లండి. చిటికెడు పసుపు కుంకుమలు కూడా వేయండి. ఇవన్నీ కూడా మంగళకరమైన పదార్థాలు కనుక ఇవన్నీ వేసి చివర్లో ఈ బౌలును తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఎక్కడైనా సరే పెట్టండి. అంటే హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, మంచం కింద కానీ, వంటగదిలో కానీ, గ్యాస్ పొయ్యి పక్కన కానీ ఎక్కడైనా సరే పెట్టవచ్చు. కానీ ఎక్కడ పెట్టినా సరే దాన్ని 2 రోజుల పాటు అంటే 48 గంటల పాటు కదపకుండా అలానే ఉంచాలి. మళ్ళీ 2 రోజుల తర్వాత ఉప్పు బౌల్ను తీసి దానిలోని ఉప్పును, యాలకులను, ఆకును అన్నిటినీ కూడా ఒక కవర్లో వేసి ఆ కవర్ను పారే నీటిలో వేయండి. ఇలా వేసినట్లయితే మీరు ఈ చిన్న పరిహారము ఈరోజు రాత్రి రహస్యంగా మీరు ఈ పరిహారం చేస్తే మీరు చాలా అంటే మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. అయితే మీరు 48 గంటల తర్వాత ఫలితం వస్తుందని చెప్పాను కదా, మీ సమస్యలు తీరే మార్గం కూడా తెరుస్తాయి. అయితే మీరు 48 గంటల తర్వాత ఆ ఉప్పును తీసుకుని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వేసేసి ఆ బౌల్ని శుభ్రంగా బయటనే కడిగేసి కాళ్ళు చేతులు కూడా శుభ్రంగా కడిగేసి ఇంటికి వచ్చేయండి. ఇలా మీరు ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకున్నటువంటి ధన సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి మీరు ఈ రోజు రాత్రి రహస్యంగా ఉప్పుతో పగలు లేదా రాత్రి ఎప్పుడైనా సరే చేసుకున్న మంచిది. పగలు సమయంలో ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి రాత్రి సమయం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి మీకు కూడా అన్ని పనులు అయ్యి ప్రశాంతంగా ఉండేటటువంటి టైం కాబట్టి రాత్రి మాత్రమే ఈ పరిహారం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా నమ్మకంతో మీరు ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.